ప్రపంచ స్థాయి అతిథులు, దేశ సెలబ్రిటీల మధ్య అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం అత్యంత ఆడంబరంగా జరిగింది. దీనికి ముందు కుటుంబ సభ్యులతో కలిసి పెళ్లి వేదిక వద్దకు వస్తున్నప్పుడు ముఖేష్ సతీమణి నీతా అంబానీ చేతిలో కనిపించిన సంప్రదాయ చిహ్నం అందరి దృష్టిని ఆకర్షించింది. అది రామన్ దివో. దీనిపై గణేశుడి ప్రతిమ దర్శనమిచ్చింది. గుజరాతీ పెళ్లిళ్లలో ఈ రామన్ దివోకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. వివాహ వేదిక వద్దకు వరుడు తరలివస్తున్న సమయంలో అతడి తల్లి దానిని తన వెంట తీసుకొస్తుంది. ఈ ల్యాంపును శుభప్రదంగా భావిస్తారు. ఇది చీకటిని పారద్రోలి కొత్త దంపతులకు ఆశీర్వాదాలు అందిస్తుందని విశ్వసిస్తారు. కుమారుడి పెళ్లి వేడుకలో నీతా అంబానీ ఉద్వేగానికి గురయ్యారు. వివాహానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. తన పిల్లలు శాశ్వత బంధంలోకి అడుగుపెట్టిన సందర్భాన్ని చూస్తూ తన మనసు ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతోందని, భక్తిభావంతో ఉప్పొంగిపోతోందని అన్నారు. హిందూ సంప్రదాయంలో వివాహం అనేది ఈ జన్మకు మాత్రమే సంబంధించింది కాదని, అది ఏడు జన్మలకు చేసుకునే వాగ్దానమని అతిథులను ఉద్దేశించి మాట్లాడారు.